చిత్తూరు జిల్లాలోని మామిడి రైతులకు గిట్టుబాటు ధరలు అందించాలని జిల్లాలోని తెదేపా ఎమ్మెల్యేలందరూ ముక్తకంఠంతో కలెక్టర్ సుమిత్ కుమార్ను కోరారు. అదే సమయంలో గుజ్జు పరిశ్రమల యజమానులతో సమావేశం నిర్వహించి అటు రైతులకు ఇటు గుజ్జు పరిశ్రమల నిర్వాహకులకు అన్యాయం జరగకుండా చూడాలని నిర్దేశించారు. ఇది 10 రోజుల క్రితం జరిగింది. ఈ నేపథ్యంలో రైతులు మామిడికి గిట్టుబాటు ధర కల్పించాలని కోరుతూ రోడ్డుకెక్కుతున్నారు. ఈ ఏడాది జిల్లాలో ముందస్తు వర్షాలు పడడంతో ఒక్కసారిగా కాయలు పక్వానికి వచ్చాయి. దీంతో అందరూ కోత మొదలు పెట్టడంతో ఒక్కసారిగా ధరలు ఢమాలని పడిపోయాయి. ప్రస్తుతం పుత్తూరు మార్కెట్లో తోతాపూరి టన్ను 5,000 నుండి 7,000 వరకు, చందూరా అయితే 6,000 నుండి 8,000 వరకు, బేనిషా 20,000 నుండి 27,000 వరకు పలుకుతున్నట్లు వ్యాపారులు పేర్కొంటున్నారు. తోతాపూరి సాగు చేసిన రైతులు కన్నీటి పర్యంతం అవుతున్నారు. 10 రోజుల క్రితం వరకు తోతాపూరి టన్ను 15,000 ఉండేది. ప్రస్తుతం ధరలు చూసి రైతులు గుండె తరుక్కుపోతుంది. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో రైతులు కష్టాలు గురించి ఇరువురు కలెక్టర్లు చొరవ తీసుకుంటేనే రైతులు కాసింత మేలు జరుగుతుంది. లేదంటే ఈ ఏడాది వారు తీవ్ర నష్టాలు చవిచూడాల్సి వస్తుంది. చిత్తూరు మార్కెట్లో నేడు మామిడి ధరలు ఇలా ఉన్నాయి. బేనిషా 15 నుండి 20 రూపాయలు, కవర్లు తొడిగిన బేనిషా కాయలు అయితే 25 నుండి 30 రూపాయలు, పుల్లూరు అయితే 8 నుండి 10 రూపాయలు, కాలేపాడు 30 నుండి 35 రూపాయలు, మల్లిక 30 నుండి 32, హిమాం పసంద్ 60 నుండి 62, ఖాదర్ 22 నుండి 30 పలుకుతున్నట్లు చిత్తూరు మార్కెట్ యార్డ్ కమిటీ సభ్యులు పేర్కొన్నారు. మరిన్ని వివరాలకు చిత్తూరు జిల్లాలోని మార్కెట్ యార్డులో సంప్రదించాలని ఈ సందర్భంగా వారు కోరారు.